వ్యాసమహర్షి జన్మ వృత్తాంతం. పరాశర మునీంద్రుడికి satyavathi కి జన్మించినవాడు వ్యాసుడు. satyavathi అసలు పేరు కాళీ, మృత్యగంధి అని కూడా అంటారు. చేది దేశపు రాజు ఒకసారి వేటకని అడవికి వెళ్తాడు. అక్కడ క్రీడిస్తున్న జంతువుల జంటను చూసి ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయాడు. కాసంది నదీ తీరాన జరిగింది ఇదంతా. శాపవాసాన్న చేపరూపాన్న ఆ నదిలో ఉన్న ఆద్రిక అనే దేవకన్య ఆ రేతస్సును స్వీకరించింది. చేప గర్భం ధరించింది. కడుపుతో ఉన్న చేప కదల్లేక మెదల్లేక బస్తివాడి వలకు చిక్కింది. తీరా దాన్ని ఇంటికి తీసుకువెళ్ళి కోస్తే ఆ చేప కడుపులో ఇద్దరు పసికందులున్నారు. ఆ ఇద్దరిలో మగపిల్లవాణ్ణి బెస్తవాడు రాజుగారికి ఇచ్చేశాడు. ఆడపిల్లను తానే అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆ అమ్మాయికి కాళీ అని పేరు కూడా పెట్టాడు. కాళీ పెరిగి పెద్దదయింది. పెళ్ళీడికి వచ్చింది. పరాశర మహర్షి ఒకరోజు కాళిందీ నది దగ్గరకు వచ్చి ఆవలి ఒడ్డుకు వెళ్లేందుకు పడవ కోసం చూస్తున్నాడు. ఆ సమయంలో కాళీ తండ్రి నది ఒడ్డున అప్పుడే చద్దిమూట విప్పుకుని భోజనానికి కూర్చోవడం వల్ల మహర్షిని ఆవలి ఒడ్డుకు తీసుకువెళ్లమని కూతుర్ని పురమాయించాడు. మత్స్యగంధి సరేనన్నది. మహర్షి పడవలోకి ఎక్కాడు. పడవ నడుస్తోంది. ఎగిసిపడే అలలు, ఎగిరిపడే చేపపిల్లలు, పడవ నడిపే వయ్యారి పరాశర మునేంద్రుడికి చిత్తచాపల్యం కలిగించాయి. కామక్రోధంతో ఆమెను సమీపించాడు. మునిపుంగవుని కోరికను పసిగట్టి దూరంగా జరిగింది కాళీ. పరాశరుడు వినలేదు. పడవ చుట్టూ పొగమంచు సృష్టించాడు. కాళీ శరీరం నుంచి కస్తూరి పరిమళాలు గుప్పుమనేటట్టు చేశాడు. నది మధ్యలోనూ ఒక దీవిని సృష్టించాడు. ఇద్దరూ అక్కడికి వెళ్ళి అమర సుఖాలు అనుభవించారు. కాళీ గర్భం ధరించింది. పరాశరుడు ఆమెను ఓదారుస్తూ, నీవు గర్భం ధరించినా నీ కన్యత్వానికి ఏమీ దోషం ఉండదు. నీకు పుట్టబోయే పిల్లవాడు విష్ణు అంశతో జన్మిస్తాడు. సద్గుణశీలుడు, సర్వ విద్యా పారంగతుడయ్యి ముల్లోకాలను కీర్తించబడతాడు. జగద్గురు అవుతాడు. ఏకరాశిగా ఉన్న వేదాలను నాలుగు భాగాలుగా చేసి వాటికి సూత్రభాష్యం రచిస్తాడు. మహాతపస్వి, మహామహిమాన్వితుడవుతాడు. ఇప్పుడు నీ ఒంటికి అబ్బిన కస్తూరి పరిమళం శాశ్వతమై నువ్వు యోజన గంధివి అవుతావు అని దీవించాడు. మహర్షి అన్నట్టుగానే కాలింది 12 పిల్లవాణ్ణి కన్నది. అతను చిన్నతనం నుంచే దైవభక్తితో పెరిగాడు. పెద్దల ఎడల వినయ విధేయతలతో మెలిగాడు. పెద్దయ్యాక, తల్లి, నా గురించి విచారించకు, తపస్సు చేసుకునేందుకు నేను అడవికి వెళ్తున్నాను. నీకు ఎప్పుడైనా దుఃఖం కలిగినా, కష్టం కలిగినా, లేదా చూడాలనిపించినా నన్ను తలుచుకో. నేను నీ ముందుకు వచ్చి నిలుస్తాను అని చెప్పి అడవికి వెళ్ళిపోయాడు. అతనే కృష్ణద్వైపాయనుడు. అతను తల్లే చంద్రవంశానికి చెందిన శంతనుడు మహారాజును పెళ్లి చేసుకుంది. ఆ విధంగా కురుపాండవులకు చాలా దగ్గరవాడు వ్యాసుడు. ఇరు వర్గాలకు ఆధ్యాత్మిక గురువు కూడా ఆయనే. పరిపాలన సంబంధమైన విషయాలలో కురుపాండవులు కృష్ణ ద్వైపాయనుడు సలహాలు తీసుకునేవారు. అయితే ఆయన హస్తినాపురంలో కన్నా అడవులలో తపస్సు చేసుకుంటూ ఉన్న కాలమే చాలా ఎక్కువ. ఇది వ్యాస మహర్షి జన్మ వృత్తాంతం.